హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నా కొడుకును వేద పాఠశాలలో చేర్పించి సంవత్సరం అవుతుంది ఈ నెలతో. అందుకని వాని కోసం ఒక చిన్న గిఫ్ట్ తీసుకున్నాను. వాడు పూజారిగా ఉండాలని నా కోరిక వాడు పుట్టినప్పటి నుంచి. అందుకే వాని కోసమని ఒక గిఫ్ట్ తీసుకున్నా. ఈ నెలలో వాడిని చూడడానికి పోతున్నాను. మీకు చూపిస్తాను, చూడండి.
ఆఫ్ చేయాలా?
ఏం పేరు మరి? మాకు చదువు రాదు, పేరు చెప్పలేను. ఇలా వేయించిన నా కొడుకు సంవత్సరం అవుతుందని నా కొడుకు ఇవ్వాల నేను గిఫ్ట్ అని ఇట్లా నాకు ఇట్లా పూజారిగా ఉండేది ఇష్టం. వాడు పుట్టినప్పటి నుంచి అనుకున్నాను, అందుకే వాని కోసం తీసుకున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది నా పెద్ద బిడ్డ ఆన్లైన్లో బుక్ చేసింది. ఇట్లా కావాలమ్మా అని అడిగితే పంపించినారు, వచ్చింది. ఆ పేరు అవన్నీ నాకు తెలీదు. ఇది రేటు కానీ ఇంత ఉంది. ఆమె ఎంత ఇచ్చిందో తెలీదు. బాగుందా చూడండి, బాగుంది కదా నా కొడుకుది. వానికి సర్ప్రైజ్ అంటారు కదా, సర్ప్రైజ్ కదా అనేది, సర్ప్రైజ్ కదా అనేది ఇవ్వాలా అని నా కొడుకు పూజారిగా.
సర్ప్రైజ్.
బాగున్నాడు కదా నా కొడుకు. ఇంకా 8 సంవత్సరాలు వేద పాఠశాలలో ఉండాల నా కొడుకు. 8 సంవత్సరాల తర్వాత పూజారి అవుతాడు. దానికని ఇలా సంవత్సరానికి ఒకటి తీసుకుంటాను నేను. జూన్ నెలలో ఫస్ట్ ఈ నెలలో తీసుకున్నాను. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. తెలియక ఎట్లా ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. షర్టు బాగుంది కదా నా కొడుకు, అందగాడు చూడు ఎట్లున్నాడా. ఫస్ట్ ఈయన ఇదే నెలలోనే ఫస్ట్ తీసిన ఫోటో ఇది, నాకు పంపించిండేది ఇలా ఉండి. అందుకే ఈ ఫోటో అట్లే గుర్తుండాలా, ఫస్ట్ ఫోటో ఇట్లా పూజారి కానీ ఇట్లా వేయించినాను. బాగుంది కదా.
రాయితే పాప లేదు, ఊరికి పోయింది. రాయితే పాప ఊరికి పోయింది. ఆమెది ఈ నెల 28 బర్త్డేకి పోతాను. అప్పుడు వీడియో చేస్తా, చూపిస్తాను. Okay, bye. మా.